సాయినాథాయ నమః. సాయి సచ్చరిత్రలోని రెండో భాగంలో హేమండ్ పంత్ గారు చ- చక్కగా రాశారు. సాయి, నా చరిత్ర నేనే రాయలేను, అటువంటిది మహానుభావుడివి నీ చరిత్ర ఎలా రాయగలను అన్న సందేహంతో ఉండగా అప్పటికే యోగీశ్వరుల చరిత్రలు రాయడానికి చాలామంది మహానుభావులను వాళ్ళే సృష్టించుకుంటారు. అలాగే సావిత్రిబాయి బా ఒకళ్ళు, అమీదాస్, ఇటువంటి వాళ్ళు, దాసుగును, ఇటువంటి వాళ్ళు చాలామంది చాలామంది చరిత్రలు రాశారు, ఎన్నో పుస్తకాలు రాశారు. ఇన్ని పుస్తకాలున్నా సాయి సచ్చరిత్ర రాయటానికి కారణం ఏమిటి? నేను రాయగలనా? నేను చిన్నవాడిని, అసలు ఆయన జీవిత ఎక్కడ రాయగలను అని చెప్పి అనుకుంటుండగా తన ఫ్రెండ్ అయినటువంటి కాకా సాహెబ్ దీక్షితులు వీళ్ళందరూ కూడా షిరిడి వెళ్ళు, షిరిడి వెళ్ళు ఏమండు నానా సాహెబ్ చందోర్కర్ అని అంటూ ఉండేవారు. సరే బయలుదేరదాం అనేసరికి ఇంతలో నా ఫ్రెండ్ స్నేహితుడు లోనావాలాలో నా స్నేహితుడు కొడుక్కి జ్వరం చేసింది. ఎంత రోగం అంటే ఎన్ని మందులు వాడినా కూడా తగ్గట్లా. సరే నేను ఒకసారి ఆయన పరీక్షిద్దామని, బాబా నేను నీ దగ్గరికి రావాలనుకుంటున్నాను, ఈ కుర్రవాడికి సాయంత్రానికి కనుక జ్వరం తగ్గితే నేను నీ దగ్గరికి వస్తాను అని అనగానే ఆ రోజు సాయంత్రం నుంచి జ్వరం తగ్గడం మొదలుపెట్టింది. వెంటనే ఆయన షిరిడి వెళ్ళారు. షిరిడి వెళ్ళిన బాబాని కాకాసాహెబ్ దీక్షిత్ వచ్చి, నానాసాహెబ్ ముందు వెళ్ళి నువ్వు ధూళి దర్శనం చేసుకురా అన్నారు. ధూళి దర్శనం అంటే మనం దిగిన వెంటనే మొఖాలు కానీ ఫ్రెష్ అవ్వకుండానే ఆయన శరీరాన్ని చూసి రావచ్చు. సమాధి బయట నుంచి మనకి ముఖ దర్శనం అని ఉంటుంది. అలా ధూళి దర్శనం చేసుకోక నాలో ఆత్మసంతృప్తి ఎక్కువైపోయిందని హేమండ్ పంత్ గారు చెప్పారు. అసలు హేమండ్ పంత్ అని పేరు నాకు ఎందుకు పెట్టారు అని బాధ అనుకుంటూ ఉండేవాడిని. హేమండ్ పంత్ అని ఆయన చంద్రగిరి రాజవంశులకి మంత్రి, చాలా తెలివైనవాడు, రాజ్యాన్ని చక్కగా పరిపాలించేటప్పుడు రాజుగారికి సహాయపడుతూ ఉండేవాడు. అటువంటి మహానుభావుడి పేరు నాలాంటి సాధారణ మనిషికి బాబాగారు హేమండ్ పంత్ అని ఎందుకు పెట్టారు అని నాకు ఆలోచన వచ్చేది. కానీ తర్వాత సాయి సచ్చరిత్ర కంప్లీట్ అయ్యాక చాలామంది ఈ రోజునైతే ఆయనకి నిజమే హేమండ్ పంత్ కరెక్ట్ పేరు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ రోజున సంస్థానాన్ని ఆ రోజుల్లో చక్కగా మెయింటైన్ చేసి టైంకి హారతలు ఇప్పించడం కానీ సత్రాలు కట్టడం కానీ ఇటువంటి చాలా చక్కగా మెయింటైన్ చేశారు. అందుకే ఆయన్ని ఆ రోజుల్లో చంద్రవంశరాజుల దగ్గర హేమండ్ పంత్ ఏ విధంగా ఉన్నాడో ఈరోజు మన రాజుగారు అయినటువంటి బాబా గారి దగ్గర హేమ నానాసాహెబ్ చందోర్కర్ హేమండ్ పంత్లా ఉండి ఆ సంస్థానాన్ని అభివృద్ధికి చక్కగా వేశాడు. కాబట్టి హేమండ్ పంత్ అని ముందుగానే బాబాగారు ఊహించి హేమండ్ పంత్ అనే పేరు పెట్టడం జరిగింది. ఇంకా హేమండ్ పంత్ గారిని రాయగలనా రాయగలనా అంటే బాబా గారి దగ్గరికి ఒకళ్ళు తీసుకువెళ్ళాలి. కాబట్టి బాబా గారి ముఖ్య భక్తుడగు శ్యామ దగ్గరికి వెళ్ళి శ్యామ గారిని శ్యామ గారిని నేను ఇలా బాబా గారి జీవిత చరిత్ర రాద్దాం అనుకుంటున్నాను, నన్ను ఒకసారి తీసుకువెళ్ళండి అంటే శ్యామ గారు బాబా గారి దగ్గరికి తీసుకెళ్ళి మీ జీవిత చరిత్ర రాస్తాడంటండి ఇతను అని చెప్పి పరిచయం చేయగానే వీడెవరు రాయటానికి, జీవిత చరిత్ర కథలు పోగు చేయమనండి, నా అనుభ నా లీలలన్నీ కూడా పోగు చేయమనండి, నా అతని శరీరంలో నేను ఉండి రాయిస్తాను ప్రతిదీ కూడా ఏం జరిగిందనేది. ఇతని పొగరు అంతా కూడా విడిచిపెట్టేయాలి, అహంకారాన్ని విడిచిపెట్టేయాలి. అతను ఎప్పుడైతే అలా ఉన్నాడో అతని శరీరంలోకి ప్రవేశించి నేనే నా సచ్చరిత్రను రాసుకుంటాను అని చెప్పి చక్కగా వర్ణించడం జరిగింది. ఇది రెండో అధ్యాయంలో మేము వివరంగా కొద్ది కొద్దిగా చెప్పడం జరుగుతుంది. మన ఛానల్ Datta sai bhakti channel తప్పక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. ఓం శ్రీ సాయిరామ్.